దిగుతా స్టార్ట్ చేస్తాం.
మరి ముందుగా స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు తన స్వాగత ఉపన్యాసం ఇవ్వవలసిందిగా గౌరవంగా కోరుతున్నాము. గంగుల కమలాకర్ గారు ప్లీజ్. స్పీచ్
గెలు కూసో. అరే ఆగే నువ్వు
స్పీచ్ స్పీచ్ అయినాక స్పీచ్ అయినాక అనిల్ స్పీచ్ అయినాకనే అందరు గిఫ్ట్లు అని టైం ఇస్తారు ktr గారు, రామన్న గారు please. Only after after speech తర్వాత.
ఇక బంద్ చేయి. తర్వాత తర్వాత అరే ఆగే ఆగే తర్వాత మీటింగ్ మీటింగ్ స్టార్ట్ కానీ. అరే ఆగవే, మీటింగ్ స్టార్ట్ కానీ. వద్దా జరుగు. పంపక పంపలేకు. తర్వాత తర్వాత అరే ఆగవే ఆగవే తర్వాత మీటింగ్ మీటింగ్ స్టార్ట్ కానీ. అరే ఆగవే, మీటింగ్ స్టార్ట్ కానీ. వద్దా జరుగు. పంపక పంపలేకు. ఏవే జీవికి పని చేయవే నువ్వు.
తర్వాత తర్వాత దయచేసి శాలువప్పుడు అన్ని తర్వాత ఆఫ్టర్ మీటింగ్ స్వాగత ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మీరు హౌస్ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, హౌస్ ఆర్డర్ పెడితే
మీరు వెనక డిస్టర్బ్ చేయకండి ప్లీజ్. ఎవరు ఇట్లా అనే అంటే తర్వాత తర్వాత ఎవరు దయచేసి శాలువప్పుడు అన్ని తర్వాత ఆఫ్టర్ మీటింగ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి దయచేసి మిత్రులారా. గంగుల కమలాకర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు దయచేసి స్వాగత ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ. ఈరోజు మీరు హౌస్ ఆర్డర్లు పెడితే రాష్ట్రం యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్గా మారిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా టీఆర్ఎస్ పార్టీగా పుట్టి బీఆర్ఎస్గా మారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన పార్టీ ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసిన దశలో ఒక గొప్ప అవకాశం సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ జరుపుకోవాలని చెప్పేసి పార్టీ కార్యకర్తల బీఆర్ఎస్ పార్టీగా పుట్టి బీఆర్ఎస్గా మారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన పార్టీ ఇరవై సంవత్సరాలు పార్టీకి అండగా ఉన్నది, కేసీఆర్కి అండగా ఉన్నది. ఈరోజు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు వేల సంవత్సరంలో సింహగర్జన పేరుతోటి కరీంనగర్ నగరంలో మొదలుపెట్టాము. ఆ రోజు నుంచి కరీంనగర్.